ధనవంతుడు ఒకడున్నాడు, అతడు ఊదా రంగు వస్త్రాలు, సన్నపు నారు వస్త్రాలు, మంచి క్వాలిటీ బట్టలు వేసుకుంటున్నాడంట. ప్రతిదినం బహుగా సుఖపడుచుండువాడు. సుఖం అన్న దగ్గర వాడబడిన పదానికి సమానమైన ఇంగ్లీష్ పదాన్ని 2021 డిక్షనరీ ప్రకారం పెట్టాలంటే సుఖం అన్న దగ్గర woman, wine, songs of joy అని పెట్టచ్చు. Woman, wine, songs of joy. సుఖం అంటే ఈ మూడే, ఇంకేమైనా ఉన్నాయా? Woman, wine, songs of joy అంటే ఆర్కెస్ట్రా. బహుగా సుఖపడుతున్నాడంట. ఉమెన్, వైన్, ప్రతిరోజు రాత్రి ఆర్కెస్ట్రా లేకపోతే నిద్ర పట్టదు మనోడికి. మంచి తిండి, మంచి బట్టలు, ఏది అనుభవించాలో అది అనుభవిస్తున్నాడు, చాలా లగ్జరీగా బ్రతుకుతున్నాడంట. సరే, ఇప్పుడు పరిసయ్యులు తక్కువ చూపు చూస్తున్నారే, ఆయన వైపు యేసు ప్రభు మరల్చాడు దృష్టి. 20 వచనం, లాజరు అని ఒక దరిద్రుడు, వాడు కురుపులతో నిండిన వాడై, ఆయనేమో ఊదారంగు బట్టలు కట్టుకుంటే వీడు కురుపులనే బట్టలుగా కట్టుకున్నాడు. కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ ధనవంతుని ఇంటికి పెద్ద ప్రహరీ ఉందంట, దానికి చాలా ఎంట్రన్స్లు ఉన్నాయంట. అందులో ఒక ఎంట్రన్స్ దగ్గర వాళ్ళు లోపల తిన్నటువంటి విస్తరులు ఉంటాయి కదా, ఆ విస్తరులు పడవేసేటువంటి ఒక గేట్ ఉందంట. ఆ గేటుకి యువతల ఒక దెబ్బ ఉందంట. ఆ దెబ్బ పక్కన గోడను ఆనుకొని ఎవరో రాజకీయ నాయకులు బ్యానర్ కట్టుంటే ఆ బ్యానర్ ఒకదాన్ని చిన్న గుడిసెలాగా వేసుకొని ఏదో గోతం పట్టు కింద పరుచుకొని పడుకున్నాడంట. ఆ రోజుల్లో ధనవంతులు తిండి తినేటప్పుడు ఒకవేళ రొట్టెని తినాలనుకో, వాళ్ళు చేయి కడుక్కున్న తర్వాత చేతికి తేమ ఉంటుంది కదా, ఆ తేమని తువ్వాలతో కాకుండా వాళ్ళు తినబోయేటువంటి ఆ రొట్టెతోనే తుడుచుకుని పక్కన పడేసేవాళ్ళు. అది వారి హుందాతనానికి గుర్తు. అలా ఈ ధనవంతుడు రొట్టెలు తినే ప్రతిసారి తన చేతికున్నటువంటి ఆ తేమను 2-3 రొట్టెలు తీసుకుని దాంతో తుడుచుకొని ఆ రొట్టెలు అలా పడవేస్తే ఆ రొట్టెలు విస్తరలోకి, విస్తరలోంచి దెబ్బలోకి పడితే కుక్కలతో పోటీపడి గెలుచుకుని మరీ తినేవాడంటే మన లాజరు, దరిద్రుడైన లాజరు. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే కుక్క బ్రతుకు అనమాట. కుక్కలతో పోటీ పడి తినేవాడిని ఏమంటారు? కుక్క బతికే కదా. ఇక వీటికి పడాల్సిన దాన్ని ఆయన తిన్నాడు కాబట్టి ఆయన ఒంట్లో నుంచి కారుతున్నటువంటి చీము నెత్తుల్ని ఈ కుక్కలు లాగుతున్నాయంట. ఒక మాట చెప్పాలంటే కుక్కలకు బెస్ట్ ఫ్రెండ్ అయ్యాడు మనోడు. కుక్కలకి బెస్ట్ ఫ్రెండ్ అయ్యాడు, కుక్క బతుకు బతుకుతున్నాడు. సరే, ఇది భూమి మీద ఉన్నటువంటి జీవితం. ఒక ఆయన ఎంత అనుభవించాలో అంత అనుభవిస్తున్నాడు, ఇంకొక ఆయన ఎంత దిగజారాలో అంత దిగజారాడు. ఇప్పుడు యేసుక్రీస్తు తెరను తీస్తున్నాడు. 22వ వచనం, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టు కొనిపోబడెను, ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ఒకానొక రోజు దరిద్రుడు చనిపోయాడంట. చనిపోతే ఏం చేయాలమ్మా? సమాధి చేయాలి కదా, పాతి పెట్టాలి కదా. అక్కడ ఉందేమో వెతకండి ఆ పదం. ఆ దరిద్రుడు చనిపోయి, పదం లేదు పాతి పెట్టారని, దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టు కొనిపోబడ్డాడు, సమాధి లేదు. అడుక్కు తినేవాడిని, ఒళ్ళంతా కురుపులు ఉన్నవాడిని ఎవడైనా సమాధి చేస్తాడా? ఈ రోజంటే సమాజం బాగా అభివృద్ధి చెందింది కాబట్టి కనీసం మున్సిపల్ వ్యాన్ కన్నా ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మున్సిపల్ వ్యాన్లు వేసుకొని ఆ చివరికి తీసుకుని వెళ్ళి వీడు కూడా 6 అడుగులు గుంత అవసరమా అని 2 అడుగులు తీసి పై పైన కప్పిపెట్టి వెళ్తారు. 4 రోజుల తర్వాత ఆ పై పైన మట్టిలోంచి వాసన వస్తే కుక్కలు వచ్చి పీక్కు తింటాయి. ఇది ప్రస్తుతానికి బాగా డెవలప్ అయిన మన పరిస్థితి. ఆ రోజుల్లో మున్సిపాలిటీ వ్యాన్లు లేవు కదా, అలా చుట్టి బయట పడేస్తుంటారు, బహుశా కుక్కలు పీక్కు తింటాయి. దారుణమైన చావు. తర్వాత ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడ్డాడంట. ఎక్కడ పాతి పెట్టుంటారు? ధనవంతుడు చనిపోగానే వెంటనే మొత్తం అందరికీ వాట్సాప్లోను ఫేస్బుక్లోను అందరికీ సమాచారం వెళ్ళిపోయి ఉంటుంది. విఐపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్ద పెద్ద వాళ్ళంతా హాజరై ఉంటారు. మనలాంటి వాళ్ళు అక్కడ వెళ్ళామనుకో, ఆ ఫ్యూనరల్ సర్వీస్కి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు ఎలా జరిగింది అని ఇంట్లో వాళ్ళు అడిగితే ఏం చెప్పమంటావు? ఎన్ని కార్లు, ఎన్ని బైకులు, ఎన్ని లారీలు, ఎంతమంది జనాభా, ఆ పూలదండలే 5 లారీలు నిండిపోయి ఉంటాయి. తొందరగా సమాధి చుట్టూ పాలరాలతో, ఆ సమాధి మీద పాలరాలతో నిర్మాణం కట్టి టికెట్ పెట్టి గార్డెన్గా మార్చి లోపలికి అలా వెళ్ళి సెల్ఫీ ఫోటోలు దిగి రావచ్చు. ఇది ధనవంతుడి చావు, ధనవంతుడి వైభోగం. అయితే దరిద్రుడేమో దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి కొనుక్కోబడ్డాడు. అబ్రహాం పక్కనే ఆనుకోవడానికి అబ్రహాం దగ్గరగా వెళ్ళిపోయాడంట దరిద్రుడు. ఎందుకంటే అబ్రహాం లాంటి విశ్వాసం కాబట్టి అబ్రహాం దగ్గరికి వెళ్ళాడు. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అద్భుతమైన సమాధి, పాలరాతి సమాధి. 23వ వచనం. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు ఎక్కడికి వెళ్ళిపోయాడంట? పాతాళానికి వెళ్ళిపోయాడంట. మన భాషలో నరకానికి వెళ్ళాడంట, పాతాళానికి వెళ్ళిపోయాడంట. ఈయనేమో అబ్రహాం దగ్గరికి వెళ్ళిపోతే ఈయనేమో పాతాళానికి వెళ్ళిపోయాడంట. దీన్ని ఆలోచిస్తుంటే నాకు బాధ అనిపించింది. ఏంటి ప్రభువా, లాజర్ని పాతాళంలో వేసి ధనవంతుని పరలోకంలో వేసింటే చాలా బాగుండేది అనిపించింది. ఎందుకంటారేమో, లాజర్కి కష్టాలు కొత్త ఏం కాదు, చాలా పాత ప్రాణ స్నేహితులు. కానీ ధనవంతుడికి మాత్రం ఏసీ లేకపోతే నిద్రే పట్టేది కాదంట, కోల్డ్ వాటర్ లేకుంటే నీళ్ళే తాగేవాడు కాదంట, బిర్యానీ లేకపోతే భోజనం ఉండేది కాదంట, BMW లేకపోతే కారు ఎక్కేవాడు కాదంట. సుకుమారంగా, మృదువుగా, ఎంత సౌఖ్యంగా బతికాడో. ఇలాంటి ఆయన్ని తీసుకుని నరకంలో వేస్తే ఏమైనా బాగుంటుందా? ఒకవేళ ఏసీకి బాగా అలవాటు పడి ఇబ్బంది పడుతున్నారేమో, ఇప్పటి నుంచి ట్రైనింగ్ అవ్వండి ఎండలకి. ఎక్కడి నుంచి ట్రైనింగ్ అయితే అక్కడ కొంచెం తట్టుకోవచ్చు. ఇక్కడ ఫుల్ ఏసీలో బ్రతికి ఒక్కసారిగా అక్కడ కూలబడ్డామనుకో పాతాళంలో, మన పరిస్థితి దారుణం. నరకంలో కళ్ళు తెరిచాడంట. ఆ రోజుల్లో సమాధి మీద ఒక పేరు రాసుకునేవాళ్ళు. ఇశ్రాయేలు మరణిస్తే ఆ సమాధి మీద ఒక వాక్యం రాసేవాళ్ళు, he is in the bosom of Abraham అని. ఈయన అబ్రహాం రొమ్మున ఆనుకొని ఉన్నాడు అనే స్టేట్మెంట్ రాసుకుంటారంట వాళ్ళు. ఎందుకంటే అబ్రహాం అని ఆయన విశ్వాసులు తండ్రి కాబట్టి. ఈ స్టేట్మెంట్ ఎవరి సమాధి మీద ఉంది?
ధనవంతుడి సమాధి మీద ఉంది. ఇంతకు అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి పోయింది ఎవరు? దరిద్రుడు. ఈ స్టేట్మెంట్ రాసుకుంది ఎవరు? ధనవంతుడు. ఇంతకు పోయింది ఎవరు? దరిద్రుడు. మొత్తం రివర్స్ అయింది సీను. సీన్ రివర్స్ అయిపోయింది. మనం కూడా అంతే. చర్చికి చాలా మంది ఎందుకు వస్తుంటారంటే, ప్రత్యేకించి నా చర్చికి కొంతమంది వస్తారు. ఎందుకు వస్తారంటే, ముందే వచ్చి అగ్రిమెంట్ చేసుకున్నారు నాతో కొంతమంది. అయ్యగారు మేము ఆ చర్చి పోతున్నాం, మీరు మా పక్కనే కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే 17 కిలోమీటర్ల దూరం వస్తుంది, మీ పక్కనే 1 కిలోమీటర్ కాబట్టి ఇక్కడికే వస్తాం. అయితే అగ్రిమెంట్ ఏంటంటే, మేము చనిపోయిన రోజు నువ్వు ఎత్తుతావా? మనం ఏమైనా టొమాటో పండ్లమా చనిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి? మనం ఏమైనా టొమాటో పండ్లమా చనిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి? ఎత్తేవాళ్ళు లేకపోయినా ఊరంతా చందాలు వేసుకుని మరీ పంపిస్తారు. ఎందుకని? 2 రోజులు లేట్ చేశారనుకో, ఊర్లో ఎవరు అన్నం తినలేడు, ఊర్లో ఎవరు కూడా అన్నం తినలేరు, నీళ్ళు తాగలేరు. కనీసం దానికైనా వెరసి తీసుకుని వెళ్ళాలా. అయ్యగారు మీ చర్చికి వస్తాం, మేము చనిపోయిన రోజు ఎత్తుతావా? చాలామంది పెట్టెలో పడుకొని శ్మశానానికి వెళ్ళడానికని చర్చికి వస్తుంటారు. అదే ముచ్చట నాకు అర్థం కాదు. పెట్టెలో పడుకొని శ్మశానానికి వెళ్తే ఏంటి వచ్చిన లాభం? అదొక ముచ్చట. ఈయన సమాధి మీద ఈయన అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టు కొనిపోబడిన స్టేట్మెంట్ రాశారు. పాలరాతి మీద అద్భుతమైన శిల్పితో రాయించారు. 11వ రోజు జ్ఞాపకార్థ కొడుకు పెట్టారు, వేటలను కోసారు. అబ్బో చుట్టుపక్కల 14 గ్రామాలు వచ్చాయి, అంగరంగ వైభవంగా జరిగింది. కానీ మనోడు మాత్రం అక్కడ యాతన పడుతున్నాడంట. సీన్ రివర్స్ అయింది. యేసు ప్రభు ఆ తెరను ఇలా తీసి చూపెట్టేంత వరకు ప్రపంచానికి మరణం తర్వాత ఏముందో తెలియలే. అంతవరకు ఊహించారు చాలా మంది, ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని. అది ఊహ. వాస్తవం ఎవరిని అడగాలి? చనిపోయి మృత్యుంజయుడిగా బయటకు వచ్చిన వాడిని అడిగితే వాస్తవం చెబుతాడు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మృత్యుంజయుడు కాబట్టి ఆయన చెప్పింది వాస్తవం. ఆ మరణం అనే తెరని ఇలా తీస్తే ధనవంతుడు నరకంలో ఉన్నాడంట, యాతన పడుతున్నాడంట. లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. మనం మరణించిన తర్వాత మనం సాధించిన గోల్డ్ మెడళ్ళు, అవార్డులు, రివార్డులు, పేరు ప్రఖ్యాతులు ఇవి మనతో పాటు రావంట. వారి ఘనత వారి వెంట దిగదు అని కీర్తనకారుడు చెప్పాడు. వారి ఘనత వారి వెంట దిగదు. లాజరు నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాడు. అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికంటే అబ్రహాము లాంటి విశ్వాసం సాధ్యమవుతుందా? ఒళ్ళంతా కురుపులు వచ్చిన వాడికి విశ్వాసం కలిగి ఉండడం. మనకు 2 రోజులు పట్టుమని జ్వరం కాసిందనుకో, ఏం యేసు ప్రభు అండి అంటాం. మనకంతా పచ్చగుంటేనే స్తుతులు చెల్లిస్తాం. కొంచెం వాడిందనుకో ఆకు, ఏం యేసు ప్రభు అంటాం. మరి ఒళ్ళంతా కురుపులు పెట్టుకొని ఇన్ఫెక్షన్తో చనిపోయేంత దారుణమైన స్థితి, కుక్క బ్రతుకు బ్రతుకుతూ కూడా కుక్క కంటే విశ్వాసంగా ఉండొచ్చా?
అది అబ్రహాము దగ్గర ఆనుకునేంత విశ్వాసంగా ఉండొచ్చా? యేసుప్రభు చెప్పేంత వరకు తెలియదు ప్రపంచానికి. యేసుప్రభు ఈ ముక్క చెప్పేంత వరకు తెలియదు. ఎప్పుడో చనిపోయారు వాళ్ళు గతంలో. ఆ చరిత్రను తీసుకొచ్చాడు బయటకు ఆయన. మరణం తర్వాత విశ్రాంతి పొందే స్థలము ఉంది, యాతన పొందేటువంటి స్థలము ఉంది. మరణం తర్వాత ఏముంది? విశ్రాంతి, యాతన. యాతనకి ఎవరు వెళ్తారు? ఇదే జీవితం. చనిపోయిన తర్వాత ఎవరు చూశారా? ఇక్కడే తినాలా, ఇక్కడే తాగాలా, ఇక్కడే అనుభవించాలా? దేవుడు దయ్యం అంటూ కూర్చుంటే మనం సుఖాలు అనుభవించలేము. ఎవడు చూసారా దేవుడిని? ఎక్కడుందిరా నరకం? చూపెట్టు. ఈ బ్యాచ్ అంతా యాతన పడే స్థలానికి వెళ్తుందంట. విశ్వాసం అనేది అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. సూక్ష్మజీవిని చూడాలనుకోండి, మైక్రోస్కోప్ అనే పరికరం ఉంటుంది, దాంట్లో చూస్తే సూక్ష్మజీవులు కనిపిస్తాయి. పైన అంతరిక్షంలో పాలపుంతలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, గ్యాలక్సీలు ఉన్నాయి. వాటిని చూడాలనుకోండి, టెలిస్కోప్ అనే పరికరం ఉంది, దాంతో చూస్తే కనిపిస్తాయి. మరి దేవుడు, పరలోకం, నరకం, దేవదూతలు, మనకంటే ముందు మరణించిన పరిశుద్ధులు, వాళ్ళు ఎలా కనిపిస్తారు? మైక్రోస్కోప్లోనా, టెలిస్కోప్లోనా? ఎలా కనిపిస్తారంటే ఫెయిత్, విశ్వాసం. విశ్వాసం అనేది అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు ఆధారం. విశ్వాసంతో చూడాలా, అప్పుడు కనిపిస్తారు. అబ్రహాము లాంటి విశ్వాసం కలిగి ఉన్నాడు, ఆయన నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాడు. ఇదే జీవితం. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు, రాత్రి పడుకున్నప్పటి నుంచి పొద్దున్న లేచేంత వరకు సుఖం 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 అని బ్రతికాడు. వేదనకరమైన స్థలానికి వెళ్ళాడు.